పల్నాడు జిల్లా మాచర్ల పట్టణంలో 24వ వార్డులో పోలేరమ్మ ఆలయం వద్ద రాత్రి గుర్తు తెలియని దుండగులు ఎన్టీఆర్ దిమ్మెను పగలగొట్టడం జరిగింది. ఇలాంటి దుశ్చర్యలకు పాల్పడితే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మాచర్ల పట్టణ టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
రాత్రిపూట ఇక్కడ బొమ్మ ఎన్టీఆర్ బొమ్మ ఉంటే నైటు గుర్తు తెలియని దుస్తులు పగలగొట్టడం జరిగింది. నిన్న రైతు అంటే ఏ టైం తెలియట్లేదు కానీ రాత్రిపూట మాత్రం పాల్గొట్టారు. మీరు ఈరోజు మాచర్లో ఉన్నారంటే అది బ్రహ్మారెడ్డి గారి సలవ, ఆయన పెట్టిన బిచ్చ అనుకోండి మీరు. ఈరోజు మిమ్మల్ని కూడా ఒక్కళ్ళు కూడా ఎవరేమన్నా టీడీపీ వాళ్ళు ఒక్కళ్ళు కూడా ఏం మీకేం రాలేదు. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈ బొమ్మ పగలగొట్టినరు. ఇదే నేను తలుచుకుంటే టీడీపీ వాళ్ళు బ్రహ్మారెడ్డి గారు కన్ను సైగ చేసి తలుచుకుంటే మీరు ఒక్కళ్ళు కూడా ఈ ఊళ్ళో తిరగలేరు. అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఒకటే చెబుతున్నా నేను, ఇలాంటి మళ్ళీ రిపీట్ జరిగినాయంటే మాత్రం ఊరుకునేది లేదు. వీళ్ళేం చేస్తారులే, టీడీపీ వాళ్ళు ఏం చేయలేరు అనుకోవద్దు. మేము మా బ్రహ్మారెడ్డి గారు, ఎమ్మెల్యే గారు, మాచర్ల నియోజకవర్గం గొడవలు ఎక్కడ ఉండొద్దు, శాంతిగా ఉండాలి, నియోజకవర్గాన్ని అభివృద్ధి జరగాలని ఆలోచనే కానీ మిమ్మల్ని ఏమంటాను కూడా ఒక వాళ్ళ జోలికి పోవద్దని మా ఆర్డర్ ఇచ్చారు కాబట్టి మా టీడీపీ వాళ్ళు ఎవరు కూడా మీ జోలికి ఒక్కళ్ళు కూడా రావట్లేదు. తీసుకోవద్దు, తీసుకుంటే మాత్రం చాలా తీవ్రంగా ఉంటుంది, గుర్తుపెట్టుకోవాలి. ఎవరైనా సరే దీన్ని మాత్రం వదిలిపెట్టే పని లేదు. దీనికి కఠినంగా చట్టపరంగా చర్య తీసుకుంటాం. ఇలాంటి మళ్ళీ మళ్ళీ జరిగితే మాత్రం ఇది మాత్రం ఈసారి మాత్రం చాలా తీవ్రంగా ఉంటుందని గుర్తుపెట్టుకోమని చెప్పి వైసీపీకి తీవ్రంగా ఉంటుందని గుర్తుపెట్టుకోమని చెప్పి వైసీపీకి నాయకులు.